సంగారెడ్డి జిల్లా పటాన్చేరు లో కరుణామాయుడు యేసుక్రీస్తు బోధనలో ఆయన జీవితం ప్రతి ఒక్కరికి అనుసరణీయమని పటాన్చెరు శాసనసభ్యుడు గూడెం హైపాల్ రెడ్డి అన్నారు క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని పటాన్చెరు డివిజన్ పరిధిలోని మెదడిస్ట్ చర్చ్ కోస్త చర్చిలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు ప్రపంచ వ్యాప్తంగా అత్యంత ప్రాముఖ్యత కలిగిన పండుగ క్రిస్మస్ అని పేర్కొన్నారు విశ్వశాంతి దూతగా దేవుని కుమారుడిగా భూమిపై అవతరించిన శుభదినమే క్రిస్మస్ అని ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పరమత సహనం దైవ చింతన అలవాటు చేసుకుని శాంతియుతంగా జీవించాలని కోరారు కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్ సీనియర్ నాయకులు వెంకటేష్ షకీల్ తో పాటు ఆయా చర్చిల పాస్టర్లు ఉన్నారు ఈరోజు యావత్ ప్రపంచమంతా గొప్ప పర్వదినంగా గుర్తించుకొని యేసు ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని డిసెంబర్ నెల మాసం మొత్తము ఎక్కడ చూసినా క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటూ ఉంటున్నారు ఎక్కడ ఏ గ్రామంలో చూసినా ఏ పట్టణంలో చూసినా గల్లీలో చూసినా గ్రామంలో చూసినా బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులతో కాలివాసులతో క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటా ఉన్నారు ఈరోజు భగవంతుడు పుట్టిన పుట్టినరోజును పురస్కరించుకొని యావత్ ప్రపంచమంతా ఈ పండుగను నిర్వహిస్తూ ముందుకు పోతూ ఉన్నారు కాబట్టి మన ప్రాంతంలో మన తెలంగాణ ప్రాంతంలో కూడా బ్రహ్మాండంగా క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి దాంతోపాటు మన నియోజకవర్గంలో మూడు వందల ఎనభై చర్చలు ఉన్నాయి మొట్టమొదటి చర్చి మెథడీస్ టెస్ట్ చిన్నగున్నప్పుడు చదువుకుంటున్నాము అప్పుడు కట్టినటువంటి ఒక ఇది పెద్ద డిస్టెస్ ఇప్పుడు మూడు వందల ఎనభై ఐదు ఇంకా కొన్ని ఇళ్ళల్లో చేసుకునేది వేరే ఉంది ఇళ్ళల్లో ప్రార్థనలు చేసుకుంటాగా అది వేరే ఉంది కాబట్టి ఏది ఏమైనా సరే ఆ భగవంతుడు ఏసుప్రమందరినీ మన ప్రాంతాన్ని మనల్ని అన్ని రకాల అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటా ఉన్నా పుష్కలంగా రాబో కాలంలో పుష్కలంగా వర్షపడి రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా భగవంతుని కోరుతా ఉన్నా ఎందుకంటే భగవంతుని కృప లేదే ఈశ్వర కృప లేని మనం ఎవరు నిలబడలేము కాబట్టి మీరు ఆ భగవంతుని ప్రార్థించే టైంలో కింద ఇదే మా దగ్గర ప్రార్థిస్తారని మేము వేడుకుంటా ఉన్నా కాబట్టి మమ్మల్ని పండుగ రోజు మమ్మల్ని ఆహ్వానించి యేసు ప్రభు క్రిస్మస్ వేడుకలో భాగస్థం చేసి మమ్మల్ని సన్మానించినందుకు చర్చ్ పాస్టర్ గారికి చర్చ్లో ఉన్న భక్తులకు వేదికమైన సోదరులకు అందరికీ పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు రాబో Dhuta na samchuna subha kaal se telie jastu dhanyawad